నూజివీడు మున్సిపల్ కార్యాలయంలో pulse polio కార్యక్రమం నిర్వహించారు. ఐదేళ్లలోపు చిన్నారులకు sub collector Bollipalli Vinutha polio చుక్కలు వేశారు. రెండు చుక్కల నిండైన జీవితానికి భరోసా అన్నారు. రోటరీ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా పల్స్ పోలియోను నిర్మూలించే దిశగా కంకణం కట్టుకుందని రోటరీ క్లబ్ సభ్యులు, విద్యావేత్త gollapudi ravikumar తెలిపారు. ప్రజలంతా pulse polio కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని చిన్నారుల భవితకు భరోసా కల్పించాలని సూచించారు.
ఈరోజు pulse polio సందర్భంగా ఇక్కడికి మున్సి నూజివీడు మున్సిపల్ ఆఫీస్కి మా సంస్థ తరపున మేము కూడా ప్రాతినిధ్యం వహించడానికి ఇక్కడికి వచ్చాము. అసలు రోటరీ క్లబ్కి పల్స్ పోలియోకి ఉన్న సంబంధం ఏమిటి? ప్రపంచంలో మొట్టమొదటి ప్రైవేటు సంస్థ రోటరీ క్లబ్బే పోలి పల్స్ పోలియోలో భాగం అవడం జరిగింది. ఇప్పటి వరకు పల్స్ పోలియోకి సంబంధించి దాదాపు మూడు బిలియన్ డాలర్లు మూడు బిలియన్ల అమెరికన్ డాలర్లు ప్రపంచవ్యాప్తంగా పోలియో నిరోధించడం కోసం మా రోటరీ క్లబ్ అనేది ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే భారతదేశంలో కూడా మొదటి నుండి కూడా ఈ కార్యక్రమాన్ని మా rotary club india తరఫున చేస్తూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత భారతదేశంలో ఒక్క పోలియో కేసు కూడా నమోదు కాలేదు. త్వరలోనే భారత్ను పోలియో రహిత దేశంగా ప్రకటించడానికి కూడా రంగం సిద్ధమవుతూ ఉంది. ప్రస్తుతం ప్రపంచం మొత్తం మీద కేవలం రెండు దేశాలు, అవి కూడా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో మాత్రమే యాక్టివ్ పోలియో కేసులు ఉండడం జరిగింది. అక్కడ కూడా దాదాపు ఈ మధ్యకాలంలో ఒక్క పోలియో కేసు కూడా నమోదు కావడం లేదు. కాబట్టి ప్రపంచం మొత్తం కూడా పోలియో రహిత ప్రపంచంగా అయ్యే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. సో ఈ కార్యక్రమంలో మా రోటరీ క్లబ్ కూడా భాగస్వామ్యం అయినందుకు రోటరీ క్లబ్ సభ్యులుగా మేమందరం కూడా గర్విస్తూ ఉన్నాం. ఈరోజు pulse polio సందర్భంగా.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.